Pocharam Srinivas Reddy చేరిక కాంగ్రెస్ కు లాభదాయకమన్నారు M L C P C C working president Mahesh Kumar Goud. Congress విధానాలు నచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలోకి వస్తున్నారని తెలిపారు. ఇంకా చాలా మంది కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. కేసీఆర్, కేటీఆర్ తప్ప బీఆర్ఎస్ లో ఎవరూ మిగలరని అన్నారు. మరోవైపు నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్సీ. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే నీట్ అక్రమాలు జరిగాయన్నారు. నీట్ అవకతవకలపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు మహేష్ కుమార్ గౌడ్.
నీట్ అవకతవకలపైన, నీట్ పరీక్షలు నిర్వహణ పైన, దాంట్లో జరిగిన తప్పిదాలపైన, లక్షలాది మంది విద్యార్థులకు జరిగిన నష్టం పైన నిలదీస్తూ దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ నిరసన తెలపడం జరిగింది. నీట్ పరీక్షని వాయిదా వేసి ఇప్పుడు జరిగిన పరీక్షని రద్దు చేసి మళ్ళీ కొత్తగా నీట్ ఎగ్జామ్ని నిర్వహించాలని, ఈ పేపర్ నీట్ ప్రశ్న ప్రశ్నలు ప్రశ్న పత్రాలు లీక్ అవ్వడము, సాక్షాత్ మంత్రి గారు ధర్మేంద్ర ప్రధాన్ గారు ఇది లీకేజ్ జరిగిందని ఒప్పుకోవడము, అందులోనూ విశేషం ఏంటంటే భారతీయ జనతా పార్టీ పాలిస్తున్నటువంటి బీహార్, హర్యానా, గుజరాత్లో ఈ ప్రశ్న పత్రాలు లీక్ అవ్వడం అంటే వారి యొక్క చిత్తశుద్ధికి అద్దం పడతా ఉంది. దీన్ని కంటి తుడుపు చర్యగా ఒక పదమూడు మందిని అరెస్ట్ చేసినారు. ఎక్కడో కొంత లీకేజ్ జరిగి కొందరికి లబ్ధి జరగడం వల్ల మిగతా వాళ్ళకి నష్టం జరగకుండా లీక్ ఈ ప్రశ్న పత్రాలు అయితే లీక్ అయినా దాన్ని రద్దు చేయమని మాట చెప్తా ఉన్నాడు. నేరము చిన్నదైనా పెద్దదైనా లీకేజ్ అవ్వడం వల్ల నిజమైన కష్టపడి చదివి దాంట్లో ప్రావీణ్యం పొందిన అభ్యర్థులకి నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ లీకేజీలో పెద్ద తలకాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద బడా రాజకీయ నాయకుల హస్తం ఉంది, ప్రమేయం ఉంది. చాలా గొప్పలు చెప్పుకునే మోడీ దీనికి ప్రధాన బాధ్యత వహించాలి. కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చి ఆరు గ్యారెంటీలు ప్రజల్లోకి వెళ్తున్న తీరును మెచ్చి చాలామంది శాసనసభ్యులు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు పార్టీకి రావాలని విన్నపాలు వస్తూ ఉన్నాయి. దాంట్లో మాన్య ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఏఐసిసి నాయకులు దీనన్నిటి సమగ్రంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ పోచారం గారి చేరిక విషయంలో కూడా కొంత డెవలప్మెంట్ ఉంది. చాలామంది అంటే దాదాపుగా మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, మేము ఏది ఆలోచించుకుంటా ద్వారాలు తెలిస్తే టీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది.